హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్లు కూడా ఆన్ చేసుకోండి అబ్బా. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. అయితే ఈరోజు టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ, దోశ అలాంటివి ఏం లేవండి. ఈరోజు అయితే కరివేపాకు రైస్ చేద్దాం అనుకున్నాను, అందుకనేసి అయితే తొందరగా లేసానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బియ్యం కడిగి పెట్టి నానబెట్టానండి. ఇంకా తర్వాత అయితే కసువు కొట్టేసి ఇల్లంతా తుడిచేసి నేనైతే స్నానం చేసి ఇక్కడైతే పూజ చేసుకుంటున్నానండి. ఇంత దీపారాధన చేసుకుంటాను కదండి, అందుకనైతే ఫస్ట్ అయితే పూజ అయితే స్టార్ట్ చేశాను. నిన్న పెట్టిన పూలు అయితే తీసేసి ఈరోజు అయితే మళ్ళీ కొత్తగా పూలు అయితే పెట్టుకున్నానండి. అలాగే స్వామికి అయితే నైవేద్యంగా అయితే ఈరోజు అయితే మామిడికాయ అయితే పెట్టుకున్నానండి. నిన్న రాత్రి తెచ్చాము కదా మామిడికాయ, అదైతే ప్రసాదంగా పెట్టాను. మా వాళ్ళు ఇద్దరు లేచేలోపు అయితే చేసుకున్నానండి. లేదంటే మా వాళ్ళు ఇద్దరు కలిసి నేను చేస్తానంటాడు. మా ప్రణతి రాదు కానీ మా శ్రీహాన్ అయితే అడ్డపుల్ల వస్తాడండి. వాళ్ళని తిట్టుకుంటా చేస్తుంటే ఆ చేసే పూజ కూడా ఫలితం ఉండదు. అందుకనేసి అయితే త్వర త్వరగా లేసేసి వాళ్ళు లేసేలోపు అయితే ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకుంటానండి. ఇలా చేసుకోవటం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది నాకైతే. చిన్నపిల్లలు కరివేపాకు అంత ఎక్కువ తినరు కదండి, అందుకనేసి అయితే ఇలా కరివేపాకు రైస్ చేస్తే వాళ్ళకు హెయిర్ కూడా చాలా గ్రోత్ ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది అండి. అందుకనేసి అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ ప్లస్ లంచ్ వచ్చేసి మా ప్రణతమ్మకి ఇదేనండి. మేమైతే మధ్యాహ్నం వండుకున్నాము. అయితే కారానికి సరిపడా ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలండి. నేను పిల్లలు తినేది కాబట్టి కొంచెమే వేసుకున్నాను ఎండుమిరపకాయలు. అలాగే కరివేపాకు వేసుకొని రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని బాగా క్రిస్పీగా అయ్యే వరకు అయితే వేయించుకోవాలండి. ముందే కడుక్కొని ఒక అరగంట పాటు అయితే ఎండబెట్టుకోవాలండి. మళ్ళీ నీళ్ళతో ఉండి ఇలా బాండిలో వేస్తే అదంతా క్రిస్పీగా కాకుండా మెత్తగా అవుతుందండి. అప్పుడు అది పేస్ట్ కూడా కాదు. అందుకనేసి అయితే కడుక్కొని డ్రై అయ్యాకైతే వేయించుకోవాలి. అవి వేయించుకొని పక్కన పెట్టుకున్నాక రైస్ అయితే కూడా పొడి పొడిగా అయితే ఉడికించుకొని ఇలా ఒక పెద్ద ప్లేట్లోకి అయితే తీసుకొని చల్లార పెట్టుకోవాలండి. చల్లార పెట్టుకొని అందులో కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా అయితే వేసుకోవాలి. కరివేపాకు అయితే ఈ విధంగా క్రిస్పీ ఉన్నాకైతే చల్లారాకైతే మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగో పొడి అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది ఒక నెల స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ఇక్కడైతే ఇంకా పోపు వేసుకుంటున్నాను. పోపులోకి అయితే తాలింపు గింజలన్నీ వేసుకొని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేగాకైతే వేరుశనగ పప్పులు కూడా అయితే వేసుకున్నానండి. తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు, మూడు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. కారం ఉంటే పిల్లలు ఎక్కువగా తినరనేసి అయితే కొంచెమే వేసానండి. ఇవైతే బాగా వేయించుకోవాలి. ఇందులో జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ప్రజెంట్ లేదు, అందుకనేసి అయితే జీడిపప్పు వేయలేదు. అలాగే కరివేపాకు కూడా అయితే వేసుకొని అన్నంలో అయితే బాగా అయితే మిక్స్ చేయాలండి. పిల్లలు కూడా అయితే చాలా ఇష్టంగా తిన్నారు. నేనైతే ఇంకా రైస్కి సరిపడా కరివేపాకు అయితే వేసుకొని మిగిలింది అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నానండి. తర్వాత ఎప్పుడైనా పోపు వేసుకొని తాలింపు వేసుకొని ఈ పౌడర్ అయితే వేసుకొని త్వరగా అయితే కలుపుకోవచ్చు.
ఇదైతే నేను ఎక్కడ యూట్యూబ్లో చూశానండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేశారు. ఈ సుత్తి అంతా ఎందుకనేసి అయితే నాకు తెలిసినట్టుగా అయితే నేను చేసుకున్నానండి. పర్లేదు బాగా వచ్చింది. పర్లేదు కదండి, చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
టేస్టీ టేస్టీ కరివేపాకు రైస్ రెడీ.
దీంట్లో కాంబినేషన్ అయితే ఆలు ముద్ద కర్రీ అయితే చేశానండి కరివేపాకు రైస్లోకి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నచ్చితే. పిల్లలిద్దరు అయితే ఇంకా లేవలేదండి, వాళ్ళు లేసేలోపు అయితే కొంచెం వేడి నీళ్ళు అయితే తాగుతాను. మా ప్రాంతమ్మ లేస్తే మా ప్రణతికి కూడా ఇవ్వాలి, మా ప్రణతికి కూడా అలవాటు చేయాలి పిల్లలకి, హెల్తీ కదా రోజు వేడి నీళ్ళు తాగటం వల్ల.
పిల్లల కోసం అయితే లంచ్ కూడా కట్టేసానండి బాక్సెస్. ఇద్దరికైతే పపాయ పెట్టాను, అలాగే తలా కొంచెం అయితే రైస్ పెట్టాను. మా వాడు కొంచెం పెట్టాను, వాడు అసలు తింటాడో తింటో కూడా తెలియదు, మళ్ళీ రిటర్న్ తెస్తాడు. మా ప్రణతమ్మ కూడా అయితే కొంచెం పెట్టాను. ఇంకా అయితే లేలేదు, లేసాకైతే ఇద్దరికి స్నానాలు చేసి రెడీ చేసి స్కూల్కి అయితే పంపిస్తాను.
మా వాళ్ళు ఇద్దరిని అయితే స్కూల్ దగ్గర వదిలేసి వచ్చానండి. మా వాళ్ళు ఇద్దరు ఏడుపులు పెడబొబ్బులతో అయితే వెళ్ళారు. ఈరోజు అసలు ఫుల్ ఏడ్చుకుంటూ వెళ్ళారు. మా ప్రణతి నేను వెళ్ళను వెళ్ళను అన్నది. మా వాడు ఇంట్లో ఏడ్చిండు, కొనిస్తే ఇద్దరికి కాసేపు సైలెంట్గా ఉన్నారు. మా వాడు ఇంటి దగ్గర నుంచి సైలెంట్గా వెళ్తాడు. తీరా రూమ్ ఎంట్రీ ఇస్తాం కదా వాళ్ళ మేడం దగ్గర రూము, వాళ్ళ మేడాన్ని చూసేసి ఇంక బో అనేసి ఈడ అయితే ముద్దు మీదకి వెళ్ళిపోయిండండి. వాళ్ళ అక్క రూమ్లోకి వెళ్ళిపోయిండు. అసలు సడన్గా ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ పోయిండు భయపడతా. మళ్ళీ మధ్యాహ్నం తీసుకొస్తాను, మళ్ళీ పదకొండు గంటలకు తీసుకొస్తాను చూడాలి. మేడం ఫోన్ చేస్తే త్వరగానే వెళ్తాను, లేదంటే మధ్యాహ్నం వెళ్తాను. నిన్న ఉసిరికాయలు తెచ్చాను కదండి, ఇప్పుడైతే ఉసిరికాయలు పచ్చడి అయితే పెడతాను. ఒక కేజీ తీసుకొచ్చాను కదా, మీరు కూడా చూపిస్తాను కొలతలతో, మీరు కూడా చూసేయండి. ఉసిరికాయలు అయితే ఒక కేజీ తీసుకున్నానండి. ఇవైతే ఒకటి రెండు సార్లు బాగా క్లీన్ చేసుకొని గుడ్డతైతే బాగా తుడుచుకొని ఒక అరగంట పాటు అయితే ఎండలో పెట్టుకోవాలండి.
ఎండలో అయితే ఒక అరగంట అయితే ఎండబెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ కాయల పైన ఉన్న తేమ చెమ్మ ఇవంతా అయితే బాగా తడి ఆరిపోయేలోపు అయితే ఎండనిచ్చుకోవాలి, లేదంటే బూజు వచ్చేస్తుందండి తేమ ఉంటే. ఒక అరగంట పాటు అయితే బాగా ఎండబెట్టుకోవాలి ఎండలో. ఉసిరికాయలు ఆరేలోపు అయితే ఈలోపు అయితే చింతపండుని నానబెట్టుకుందామండి. చింతపండులో వేడి నీళ్ళు పోసుకొని చింతపండు మునిగే వరకు అయితే నీళ్ళు పోసుకొని ఇది నానే వరకు అయితే బాగా నాననిచ్చుకోవాలి. ఇది నానేలోపు అయితే పచ్చడిలోకి అయితే ఆవుపిండి రెడీ చేసుకుందామండి. రెండు స్పూన్లు మెంతులు అయితే వేసుకోవాలి. రెండు స్పూన్ల మెంతులకి నాలుగు స్పూన్ల ఆవాలు అయితే వేసుకోవాలండి.
చింతపండు వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నానండి. వీటిని కూడా అయితే బాగా పచ్చి వాసన పోయే వరకు అయితే బాగా వేయించుకోవాలండి. మరి ఫుల్గా వేయించుకుంటే ఎక్కువగా మాడిపోతాయి, అలాగే చేదు వస్తుంది. అందుకనేసి అయితే లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి.
ಆಗ್ತಾನೆ ಇಲ್ಲ ಸರ್, ಹುಡುಗರು ಕಷ್ಟ.
తర్వాత ఒక అర కేజీ అయితే వేరుశనగ నూనె తీసుకోవాలండి. పచ్చడి కదా, వేరుశనగ నూనె వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, కలర్ కూడా మారకుండా ఉంటుంది. ఉసిరికాయ ఆయిల్ హీట్ అయ్యాక ఉసిరికాయలు అయితే రెండు బ్యాచ్లు అయితే వేసుకోవాలండి.
ಚಾರ್ಜ್ ಮಾಡೋದಲ್ಲ ಸರ್, ಸೀಟ್ ಇಲ್ಲ ಏನಿಲ್ಲ ಅಂತ ಕೇಳ್ತಾರಲ್ಲ. ಈಗ ಈ ಎ ಸಿ ಅವರು ಬಂದಿಲ್ಲ, ಎ ಸಿ ಅವರು ಅವ್ರು ಕುತ್ಕೊಂಡು ಅವ್ರಿಗೆ ಎರಡು ದಿನ ಟೈಮ್ ತಗೊಂತಾನೆ.
బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. మరీ ఎక్కువ మాడిపోయినా మాడిపోతే ముక్క మెత్తగా అవుతుంది, పచ్చడి అయితే ఎక్కువ నిల్వ ఉండదండి. ఒక ఎయిటీ పర్సెంట్ అయితే వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. వేయించుకొని తీసుకుంటే సరిపోతుంది. అలాగే రెండో బ్యాచ్ కూడా అయితే వేసేసుకుందాం. రెండో బ్యాచ్ కూడా అయితే వేసుకున్నానండి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఈ విధంగా చింతపండు గుజ్జు కూడా అయితే స్ట్రైనర్తో కానీ చిల్లు బొచ్చుతో కానీ పీచు ఏం లేకుండా ఇలా బాగా గుజ్జు వరకు తీసుకోవాలండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని బాగా దగ్గరికి అయ్యే వరకు అయితే దీన్ని కూడా ఉడికించుకోవాలి.
ఇదిగో ఆయిల్ కూడా అయితే చల్లారిపోయిందండి. చింతపండు గుజ్జు కూడా అయితే చల్లారాయి. ఇవన్నీ అయితే చల్లారి పెట్టుకోవాలండి. ముందుగా అయితే ఒక గ్లాస్ అయితే కారం వేసుకోవాలి. ఇది వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ అండి. హండ్రెడ్ గ్రామ్స్కి ఒక seventy grams or seventy five grams అయితే ఉప్పు అండి. ఇది వచ్చేసి కల్లుప్పు మిక్సీ పట్టుకున్నానండి. కల్లుప్పు అయితేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే మిక్సీ పట్టు పెట్టుకున్న ఆవు పిండి,
దీనికి ఒక ఉంచవద్దు.
వెల్లుల్లి వెల్లుల్లి ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చండి. మా హస్బెండ్కి వెల్లుల్లి అంటే చాలా ఇష్టం, అందుకనైతే వెల్లుల్లి వేసాను. ఇప్పుడు ఇవన్నీ అయితే ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి. బాగా అయితే ఇవన్నీ మిక్స్ చేసుకోవాలండి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఉసిరికాయ అయితే వేసుకోవాలి. తర్వాత అయితే ఆయిల్ కూడా మనం ఇందాక వేడి చేసి పెట్టుకున్నాం కదండి, అదే చల్లారాకైతే అదే ఆయిల్ అయితే వేసుకోవాలండి. మిగతా ఎక్స్ట్రా ఆయిల్ అయితే ఏం పని లేదు.
కారం అయితే కొత్త కారమే తీసుకోండి. కొత్త కారం అయితేనే బాగా కలర్ అయితే ఎర్రగా ఉంటుంది. పాత కారం అయితే అంత కలర్ ఏమి బాగుండదండి. మన లుక్ వైజే కదా పచ్చళ్ళు, లుక్ బాగుంటే టేస్ట్ తినబుద్ధి అవుతుంది. కలర్ తక్కువ అయితే ఆ పచ్చడి జోలికి పోబుద్ది కాదు. ఇది మాకు గట్టిగా రెండు మూడు నెలల కంటే ఎక్కువ రాదండి పచ్చడి, మగ్గక ముందే అయిపోతుంది. మొత్తం అయితే ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నానండి. ఇది ఇప్పుడు ఒక డబ్బాకైతే తీసి పెట్టుకుందాం. ఇది ఇప్పుడు చూడటానికి ఇలా ఉంది కదండి, త్రీ డేస్ అయినాకైతే ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. ఏంటక్క ప్లాస్టిక్ డబ్బాలు తీస్తున్నావు అనమాకండి, ఇంత కేజీ డబ్బాలకి జార్లు అయితే మన దగ్గర లేవు. ఉన్నా కూడా మనం వాడంలేండి, పగిలిపోతాయి కదా. అందరూ ప్లాస్టిక్ వేసేది. స్టీల్ వేద్దామంటే పచ్చళ్ళకు కుదరవయి, చిలుము పడతాయి. అందుకనైతే ప్లాస్టిక్లో వేస్తున్నాను. Then
దాన్ని పెట్టు మళ్ళీ పండ తీసుకో.
ఉసిరికాయ పచ్చడి అయిపోయినాకైతే ఉసిరికాయ పచ్చడి అయిపోయినాకైతే మొన్న పోయినాం కదండి మడివాడ మార్కెట్. అవి ఊరికి మామూలు పచ్చ అప్పుడప్పుడు పచ్చడి చేసుకోవటం కానీ తీసుకొస్తే మా డూడి ఇక్కడ పెట్టుడు పచ్చడి కావాలంట. అవన్నీ గట్టిగా మూడు కాయలు వాటి కోసం అయితే ముక్కలు చేస్తా ఉన్నాడు. ఇప్పుడు అది కూడా అయితే చేస్తాను, చూస్తూ ఉండండి. ఈ పచ్చడి అయితే రెసిపీ ఏం పెట్టనండి, ఇది కొంచెమే కాబట్టి నేను అందాజుగా అయితే చేసుకుంటాను.
ತಾಯಿ ಸಿಗೋದನ್ನ ಹನ್ನೆ ಪರ.
మామిడికాయ పచ్చడి కూడా అయితే పెట్టేశానండి. ఇది ఎంత జస్ట్ ఒక హాఫ్ కేజీ ఉంటుందేమో.
అబ్బా
అబ్బా,
అబ్బా ఎక్కంది.
మా హస్బెండ్ అయితే తినేసి వెళ్తున్నాడండి సైట్కి. నేనైతే మా శ్రీహాని తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. మా ఫ్రెండ్తో మేము మధ్యాహ్నం సాయంత్రం వరకు అండి, మూడున్నర వరకు. వీడేమో పన్నెండు వరకు, వీడు నలభై అట ఏడు వరకు అయితే పన్నెండు గంటల వరకు. తర్వాత అయితే వీడిని కూడా సాయంత్రం మూడు వరకు అయితే ఉంచుతానండి. ఒక నెల వరకు మధ్యాహ్నమే తీసుకొస్తాను, పాపం చిన్నపిల్లడు కదా. మా వాడిని అయితే తీసుకెళ్తున్నానండి. రోజు నన్ను చూడంగానే ఏడ్చేవాడు. పాపం ఈరోజు అయితే టేబుల్ మీద ముందుకు చేతులు పెట్టుకుని ఇలా ఎంత క్యూట్గా పడుకున్నాడు, సూపర్ పడుకున్నాడు అసలు. వీడియో ఇద్దాం అనుకున్నా, ఎందుకు లేనేసి తీయలేదండి. క్యూట్గా మెలకుండా బజ్జుకున్నాడు ఈరోజు. ఏం ఏంది ఈ మధ్య అయితే ఏడ్చి ఏడ్చి పాపం గొంతు పోయిందండి. మధ్య రోజు ఏడుపు ఏడుపు ఏడుపే ఏడుపు, పాపం గొంతు పోయింది. కానీ తప్పదు కదా, పంపించాలి కదా స్కూల్కి. ఇంకా మా వాడైతే వాడిదే సామ్రాజ్యం అండి. ఇంక వాళ్ళ అక్కలేదుగా చూడండి, ఇంక బొమ్మలన్నీ ఎట్లయితే గందరగోళంగా చేసిండు. నేనైతే తినేసానండి. మా అమ్మ కూడా అయితే తినేసి నిద్రపోతుంది. మా వాడికైతే ఇంకా నిద్ర రాలేదు. మా వాడు నిద్రపోతే మళ్ళీ మా ప్రణతిని తీసుకురావడానికి వెళ్ళాలి. వస్తావా అక్క దగ్గరికి? నిన్ను వదిలిపెట్టాను స్కూల్లో మీ మేడం దగ్గర? వద్దు, నేను తీసుకుపోలేనండి బాబు. నేను వెళ్ళేసి నిద్రపుచ్చి నేను ఒక్కదాన్ని అయితే వెళ్తాను. వెళ్ళేసి మా ప్రణతిని అయితే తీసుకొస్తానండి. మా ప్రణతిని అయితే తీసుకెళ్తున్నానండి. బ్యాగ్ ఇవ్వమంటే బ్యాగ్ ఇవ్వలేదు, లంచ్ బ్యాగ్ ఇవ్వమన్నా ఇవ్వలేదు. ఇయ్యి ఎందుకు
నాదేంటిది నాదేంటిది?
బరువు లేదంట, మోస్తుందంట ఆమె. అది ఏంటిదో రా, నీకేం పని అదంతా. ఏం చెప్పారు మేము ఈరోజు హోంవర్క్ చెప్పు.
మా బో నాకు వచ్చి ఈ రెడ్ కలర్ లో నుంచి పక్కన ఇట్లా రాయాలి తర్వాత
ఇంకా
చెక్స్ బుక్ లో కూడా వచ్చింది దాంట్లో.
ఓకే ఓకే ఓకే. రేపు వెళ్తావా స్కూల్కి మరి? రేపు వస్తావా రావా? సరే, గుడ్ గర్ల్.
ఇక్కడ సాయంత్రం అయితే పిల్లలిద్దరికైతే బూస్ట్ వేసి నేను మా అమ్మ అయితే చిన్న కాఫీ అయితే తాగుతున్నానండి. ఇది సన్ రైజ్ కాఫీ పొడి వేసుకొని. రెగ్యులర్గా ఏం తాగనండి, అప్పుడప్పుడు తాగాలనిపించినప్పుడు అయితే తాగుతుంటాను. మా పిల్లలిద్దరికి కూడా అయితే పాలు తాగేశారు. నైట్ అయితే డిన్నర్ వచ్చేసి సింపుల్గా వైట్ రైస్ అలాగే చప్పుడు పప్పు చేశానండి. ఇది ఆవకాయ పచ్చడి ఉంది. ఉదయం చేసిన ఉసిరికాయ పచ్చడి చేశాను కదండి, మా వారు అప్పుడే గుజ్జుగా చేసిర్రు. ఉదయం వేసుకున్నారు, సాయంత్రం వేసుకున్నారు. పండుమిర్చి కూడా పచ్చడి ఉందండి. అందుకని సింపుల్గా వైట్ రైస్ పప్పు చేశాను.
తిన్నాకైతే గ్యాస్ స్టవ్ అలాగే కౌంటర్ టాప్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. అలాగే వాటర్ can కూడా నీళ్ళు ఏమైపోతే కడుక్కున్నానండి, ఉదయం పోసుకోవచ్చని. ఇలా కడుక్కోవటం వల్ల నైట్ అయితే బొద్దింకలు అలా ఏమి రావండి.
అక్క అక్క
మావాడు పగలంతా చదవలేదు కానీ బడి పోలేదు కానీ ఇప్పుడు నైట్ తొమ్మిది గంటలు చదువుతున్నాడు.
అక్క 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 అదిగో ఐకా
ఏదికో ఏడా అదేంటి చిన్నపిల్ల
దోదా దోదా.
దూడా? ఎవరు దూడా? నీ దూడా? చిన్న కొండలమ్మ, చిన్న చిన్న కొండలు. అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.
Yes.